తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు పదార్థాలు కలిపిన విషయంలో దోషులను వెంటనే శిక్షించాలని హిందూ ధార్మిక సంస్థ ప్రతినిధి ఉచ్చి భువనేశ్వరి ప్రసాద్ డిమాండ్ చేశారు. నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ వద్ద హిందూ ధార్మిక సంస్థ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు.
ప్లకార్డులు చేత పట్టుకుని నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఉచ్చి భువనేశ్వరి ప్రసాద్ మాట్లాడుతూ ఈ ఘటన వల్ల హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయన్నారు. సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకుని కేసును విచారణ చేయాలని కోరారు. కేవలం కొందరు వ్యక్తుల స్వార్థం కోసం తిరుమలను అపవిత్రం చేస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో పూజారులు, తెలుగుదేశం కార్యకర్తలు పాల్గొన్నారు.
మంచి విచారణ జరగాల. మేము ఒక్కటే అడుగుతున్నాం, ఈ ఈ విధంగా వచ్చినటువంటి పత్రికల యొక్క ఆధారంగా సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాలా? సుప్రీంకోర్టు యొక్క కేసును సుమోటోగా తీసుకొని దీన్ని సిబిఐ ఎంక్వైరీ చేయాలా? సిబిఐ ఎంక్వైరీ ద్వారా ఎవరైతే దీంట్లో దోషులు ఉన్నారో వాళ్ళకు యావజ్జీవ కారాగార శిక్ష వేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఇది ఒక్క వెంకటే ఆంధ్ర రాష్ట్రానికో తెలంగాణకో సంబంధించింది కాదు, యావత్ యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి హిందువుల మనోభావాలన్నటువంటి దెబ్బతీసేటువంటి దుర్మార్గపు చర్య ఇది. ఇది జగన్ ఇంట్లోనో వైవి సుబ్బారావు ఇంట్లోనో బూందీ లడ్డు కాదు ఇది. ఇది వాళ్ళ ఇంట్లో ఏం వేసుకున్న ఇబ్బంది లేదు. వెంకటేశ్వర స్వామికి జోలికి మళ్ళా వస్తే తరిమి తరిమి కొడతారని, అదేవిధంగా ఈరోజు ఏదైతే ఈ అపచారం చేశారో ఆ అపచారానికి దైవికంగా తగిన శాస్తి వాళ్ళకు జరిగి తీరుతుందని తెలియజేస్తూ, అదేవిధంగా దీని మీద దీని మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు విచారణ జరిపిస్తారు. దాంతోపాటు సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకోవాలి. సుమోటోగా తీసుకొని సిబిఐ ఆదేశించాలా, ఎవరు దోషులైతే ఉన్నారో వాళ్ళని యావజ్జీవ శిక్ష విధించాలా, వాళ్లకు సహకరించిన వాళ్ళు రాజకీయంగా బహిష్కరించాలని కూడా ఈ సందర్భంగా మేము కోరుకుంటూ వెంకటేశ్వర స్వామిని క్షమించమని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం, ప్రార్థిస్తున్నాం.
అన్ని వ్యవస్థలను నాశనం చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి. అందరిది చాలదన్నట్టుగా ప్రపంచ దేశాల్లోనే వనిగాంచిన పేరుగాంచిన శ్రీ ఏడుకొండలవాడు వెంకటరమణ గోవింద గోవింద ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి అందరూ ప్రసాదాన్ని దైవ సమానంగా భావించి ఎవరు ప్రసాదం ఇచ్చినా కానీ చెప్పులు వదిలి ఆ ప్రసాదం తీసుకుని కళ్ళకద్దుకునే పరిస్థితి ఉంది. అటువంటి పుణ్య దేవస్థా దేవస్థానంలో ఆవు కొవ్వు, పంది కొవ్వు, చేపలకు సంబంధించిన నూనె, ఇటువంటి వ్యర్థాలతో హిందూ మనోభావాలను దెబ్బతీసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. వాడికి సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డి ఒకడున్నాడు, ఈయన కొడుకుల్ని ఉరిదీయాలని చెప్పి హిందువుల తరపున మేమందరం కోరుతున్నాం, ప్రజల తరపున కూడా మేము కోరుతున్నాం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.